నిన్ను కడుపులోన మోసింది కన్న తల్లిరా, కడదాకా కాచేది సైనికుడేరా. ఆ తల్లి నిన్ను కనడంలో స్వార్థముందిరా, తన వంశాన్ని నిలపాలని కోరికుందిరా. సైనికుడి మరణంలో త్యాగముందిరా, దేశమాత రక్షణన్న లక్ష్యముందిరా. ఈ పల్లవితో పాట అట్లా ఉండే, చాలా బాగా ఇంప్రెస్ అయ్యాడు సార్. అయితే విషయం ఏంటంటే, నా శిష్యుడు ఒకడు సైనికుడు అయిన తర్వాత ఫోన్ చేసి మొన్న మొన్న, సార్ నేను మిలిటరీలోకి వెళ్ళాను సార్ అని చెప్పని వీడియో కాల్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే చాలా, అంటే నిజానికి సైన్యంలోకి వెళ్ళేది బతుకుదెరువు కోసం వెళ్తారు కావచ్చు, కానీ వెళ్ళినాక మాత్రం వాళ్ళు కష్టపడేదంతా దేశ రక్షణ కోసం కానీ, ఆ మాతృదేశం మీద ఉన్న ప్రేమ కానీ, అది ఆ గౌరవం కానీ ఇట్లా అందరికీ ఉంటుంది. Okay, thank you. పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి.
సతీష్, బుక్ తీసుకోండి. మల్లేష్, బుక్ తీసుకోండి.
ఓకే సార్, తీసుకుంటాను.
మిత్రులందరికీ.